అస్సలాము అలైకుమ్ వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి వహదా వసలాతు వస్సలాము అలా మల్లా నబియ్య బాద. ప్రియ విశ్వాస telugu సోదర సోదరీమణులకు ఇస్లామిక్ లైఫ్ technics ఛానల్లో స్వాగతం సుస్వాగతం. మిత్రులారా, మనము ధార్మిక విద్య నేర్చుకుంటున్నాము. అంటే ఖురాన్ మరియు హదీసుల విద్య, ఖురాన్ మరియు సున్నతుల విద్య. ఈ విద్య మనకు ఇహపర లోకాల్లో పనికి వస్తుంది. ఇంకా దీని ద్వారా మనము పుణ్యము సంపాదించవచ్చు. అంటే ఇతరులకు అందజేసి, ఇతరులకు ఇతరులను బోధించి, ఇతరుల వరకు చేర్చి మనము చాలా సులువుగా పుణ్యం సంపాదించవచ్చును. మనము కితాబు సలాహ్లో ఉన్నాము, అంటే నమాజు పుస్తకంలో ఉన్నాము. ఈనాటి పాఠం సజ్దతు సహు, సహు సజ్దా పద్ధతులు, అంటే సహు సజ్దా ఎలా చేయాలి విధానాలు. రకాతుల సంఖ్యలో అనుమానము కలిగినప్పుడు, తక్కువ రకాతులు ఆచరించినట్లు నమ్మకం కలిగితే నమాజు పూర్తి చేసి సలాం చెప్పటానికి ముందు సజ్దయే సహు చేసుకోవాలి. సలాం తరువాత సహు గురించి మాట్లాడుట వలన నమాజు చెడిపోదు. సలాం తరువాత సహు గురించి మాట్లాడుట వలన నమాజు చెడిపోదు. ఇమాం మర్చిపోతే సహు సజ్దా చేయాలి, కానీ ముక్తదీ మర్చిన సహు సజ్దా లేదు. సజ్దయే సహు సలాముకు ముందు కానీ తర్వాత కానీ రెండు విధాలుగా చేసుకోవచ్చును. సలాము తర్వాత సజ్దయే సహు కొరకు రెండుసార్లు తషహుద్ చదువుట సున్నత్తో నిరాధారం. ఒక హదీసులో ఇలా ఉంది. అబూ సయీద్ ఖుద్రీ రజియల్లాహు అన్హు గారు ఇలా తెలిపారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ఆదేశించారు, ఎవరికైనా తన నమాజులోని రకాతుల విషయంన అనుమానము సంభవించినచో మూడు రకాతులు చేసి తినా లేక నాలుగు రకాతులు చేసి తినా అతనికి జ్ఞాపకం లేకపోతే అతడు మొదట తన అనుమానము తీర్చుకొని బాగుగా జ్ఞాపకము చేసుకొని నమ్మకము చేసుకోవాలి. అంటే మూడా లేదా నాలుగా ముందు కన్ఫర్మ్ చేసుకోవాలి. ఆపై మొదట తన నమాజును పూర్తి చేసుకోవాలి మరియు సలామునకు ముందు రెండు సజ్దాలు చేసుకోవాలి. ఒకవేళ ఆ నమాజు చేయు వ్యక్తి ఐదు రకాతులు చేసి ఉన్నచో ఈ రెండు సజ్దాలు కలిసి ఆరు రకాతులుగా అయిపోతాయి. ఒకవేళ అతడు నాలుగు రకాతులే చేసి ఉంటే ఈ రెండు సజ్దాలు శైతాను హీన శైతా శైతాన్ని హీనపరుస్తాయి. ముస్లిం. మరో హదీసులో ఇలా ఉంది. అబ్దుల్లాహ్ బిన్ మసూద్ రజియల్లాహు అన్హు గారు ఇలా ఉల్లేఖించారు. ఒకసారి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు జుహర్ వేళ నాలుగు రకాతులు ఫరజ్కు బదులు ఐదు రకాతులు చదివించారు. నమాజులో అధికము చేయబడినదా అని అచ్చట ఉన్నవారు విన్నవించారు విన్ విన్నవించుకున్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు లేదు, అధికము ఎలా అని పలికారు. ప్రజలు ఇలా విన్నవించారు, మీరు ఐదు రకాతులు చే చేయించారు. దానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు సలాము తర్వాత రెండు సజ్దాలు చేశారు. అహ్మద్, బుఖారీ, ముస్లిం, అబూదావూద్, నసాయి మరియు తిర్మిజీ. నమాజు చేయు వ్యక్తి మరిచి తషహుద్ కొరకు కూర్చునక ఖియాం కొరకు నిటారుగా నిలబడిపోతే తషహుద్ కొరకు మరలా వెనుకకు రావటం అవసరం లేదు, వచ్చే అవసరం లేదు. నమాజు ముగింపులో సజ్దయే సహు చేసుకోవాలి. ఒకవేళ పూర్తిగా నిలబడక ముందే జ్ఞాపకం వచ్చినచో తషహుద్ కొరకు కూర్చోవాలి. మరి అలా చేస్తే అతనికి సజ్దయే సహు అవసరం లేదు. ముగీరా బిన్ షోబా రజియల్లాహు అన్హు గారు ఇలా అంటున్నారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రవచించారు, ఏ వ్యక్తి అయినా రెండు రకాతుల తర్వాత తషహుద్ చదవక చదవకుండా నిలబ నిలబడిపోతే, అంటే నిలబడసాగితే, ఇంకా పూర్తిగా నిలబడకపోతే కూర్చోవాలి. కానీ ఒకవేళ పూర్తిగా నిలబడిపోతే అలాగే నిలబడి ఉండాలి, కూర్చోకూడదు. అయితే నమాజు తర్వాత రెండు సజ్దాలు అంటే సహు సజ్దాలు చేసుకోవాలి. అహ్మద్, అబూదావూద్, ఇబ్న్ మాజా. నమాజులో ఏదైనా ఆలోచన వస్తే దానిపై సజ్దయే సహు లేదు. నమాజ్ విధానం అధ్యాయంలో రెండు వందల యాభై సిద్ధాంతం క్రింద హదీసును చూసుకోండి. మిత్రులారా, చూసారా, ప్రతి చిన్న విషయాన్ని గురించి ఆరాధనలో అయినా, లావాదేవీల్లో అయినా, వ్యాపారంలో అయినా, ప్రతి విషయంలో ప్రతి వస్ అంటే ప్రతి విషయాన్ని గురించి స్పష్టంగా తెలిపి అందులో వచ్చే మానవులకు అందులో వచ్చే ప్రాబ్లమ్స్ని గురించి తెలియపరిచి దాని సొల్యూషన్ కూడా మనకు ఇస్లామ్ నేర్పిస్తుంది. ప్రతి విషయం, ఇంట్లోని అయినా సరే, భోజనం చేసే విషయమైనా సరే, ఆరాధన విషయాలైనా సరే, ఏ విషయంలో కూడా చూసారా, ఇస్లామ్ పరిపూర్ణ ధర్మం, పరిపూర్ణ జీవన విధానం. అందువల్ల మనము ఈ ధార్మిక విద్యను నేర్చుకున్న పుణ్యమే, దాని ప్రకారం ఆచరిస్తూ జీవితం గడిపిన పుణ్యమే, దాన్ని ఇతరులకు అందజేసిన పుణ్యము. కానీ మనము మన ఆలు బిడ్డలను, భార్యాభర్తలను, భార్యా పిల్లలను, కుటుంబం వారిని, బంధుమిత్రులను నేర్పడం మన బాధ్యత. ఎందుకంటే అల్లాహ్ తఆలా ఖురాన్లో ఖూ అన్ఫుసకుం వ అహ్లీకుం నారా అన్నాడు. అంటే మీరు మిమ్మల్ని, మీ భార్య బిడ్డల్ని నరకాగ్ని నుండి కాపాడుకోండి అని అన్నాడు. అంటే అది మన బాధ్యత, అది ప్రతి ఒక్క పురుషుడి బాధ్యత. అందువల్ల మనము ఈ విషయాన్ని గుర్తుంచుకొని ఈ ధర్మజ్ఞానాన్ని మనం నేర్చుకుందాం. మన భార్య బిడ్డలను, బంధువులను, మన కుటుంబం వారిని అందరినీ నేర్పిద్దాం. మన స్నేహితులకు, మన ఇరుగు పొరుగు ఉన్నవారికి వారి వరకు చేర్పిద్దాం. దీని ద్వారా మనకు చాలా సులువుగా పుణ్యం లభిస్తుంది. అందువల్ల సోదరులారా, ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అల్లాహు తాలా మనందరికీ తీర్పు దినమనాడు సాఫల్యం పొంది స్వర్గములో ప్రవేశించే భాగ్యం ప్రసాదించుగాక. ఆమీన్. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.